ధ్యానంలోకి వచ్చాం. అన్ని నీలోనే ఉన్నాయి, సర్వ సృష్టి నీలోనే ఉంది అని గురువు చెప్పాడు. ఇది సూక్ష్మమైన ప్రపంచం, బయట కనిపించేది స్థూలమైన ప్రపంచం అని ఎన్ని విధాలు చెప్పినా గమనించండి. ఈ మధ్య ఎంత మంది కుంభమేళాకు వెళ్ళిపోయి స్నానాలు చేసి వచ్చి, మేము కూడా కుంభమేళాకి వెళ్ళి స్నానం చేసామన్నాడు. త్రివేణి సంగమం బయట నదుల రూపంలో కనిపించినా నీలో కూడా ఆ త్రివేణి సంగమం ఉంది. ఆ త్రివేణి సంగమం ఏమిటి అంటే ఇడా పింగళ సుషుమ్న నాడి కలయిక మూడు ఉన్నాయి. ఈ భృగుటి స్థానమే. నువ్వు అక్కడ ములుగు, ధ్యానంలో ములుగు, త్రివేణి సంగమంలో స్నానం చేసినంత ఫలితం. నీ భక్తి గంగా నది లాంటిది, నువ్వు చేసే సత్కర్మలు యమునా నది లాంటివి, నువ్వు పొందే జ్ఞానం సరస్వతి. ఈ మూడు ఉంటే నువ్వు త్రివేణి సంగమంలో మునిగిన దానికంటే ఎక్కువ పుణ్యము అని లాహిరి మహాశయ చెప్పాడు.